జీడీ నెల్లూరు కాన్స్టిట్యున్సీలో ఒక గ్రామంలో ఒక పాకకి నిప్పంటుకుంది. ఆ నిప్పు సెగ ప్రక్కనే ఉన్న అంబేద్కర్ విగ్రహానికి తగిలింది. అక్కడున్న ఆ సర్పంచ్ వాళ్ళందరూ కూడా దాన్ని ఏదో రాజకీయం చేయాలని చూశారు. దానికి ఇతను ఒక స్క్రిప్ట్ తయారు చేశాడు. రాష్ట్రంలో ఉన్న అంబేద్కర్ విగ్రహాలన్నిటి మీద కూడా దాడి జరుగుతుంది, నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అటువంటి దాడులు లేవు, ఇప్పుడు జరుగుతున్నాయని చెప్పాలని అతని ఉద్దేశం. అంటే అస్థిరపరచాలని, ఈ దళిత వర్గాల్లో ఒక రకమైన అనుమానాన్ని రేకెత్తించాలని ఇతను ఆశపడుతున్నాడు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఇతని ప్లాన్ ఇది ఒక కుట్ర. జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన దగ్గర నుంచి కూడా ఈ కూటమి ప్రభుత్వం మీద కుట్ర పన్నుతూ ఉన్నాడు. అతను ఏ ఛాన్స్ దొరికినా కూడా, ఏ అవకాశం దొరికినా కూడా వదలకుండా అతను ఇష్టం వచ్చినట్లుగా మాట, అతను మాట్లాడే తీరు, అతని వ్యవహార శైలి, అతని ముఖ కవళికలు ఇవన్నీ కూడా ప్రస్ఫుటంగా కనపడుతున్నాయి. ఇతను అస్థిరపరచాలని. ఏది ఏమైనా my dear friend mister Jaganmohan Reddy, ఐదు సంవత్సరాల వరకు ఈ ప్రభుత్వాన్ని నీవేమీ కదిలించలేవు. ఐదు సంవత్సరాల తర్వాత కూడా నేను చెబుతున్నా, నేను భవిష్యత్తు కాస్త కూస్తో తెలిసిన వాడిగా నేను చెబుతున్నాను, భవిష్యత్తులో కూడా ఈ ప్రభుత్వాన్ని నువ్వేమి చేయలేవు. నీ గురించి, నీ వ్యవహార శైలి, నీ అవినీతి, నీ కుట్రలు, కుతంత్రాలు అన్నీ కూడా రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. అందుకని మరలా నువ్వు ముఖ్యమంత్రి పదవి ఎక్కటం అనేది అదొక కల్లా.